Welcome to Hit TV. నేను లుంబిని బూచలా. ఒకరు వచ్చి ఇది సూపర్ ఫుడ్ తింటే అమేజింగ్ అంటారు, ఇంకొకరు వచ్చి ఇది అస్సలు టచ్ చేయొద్దు అంటారు. మధ్యలో కొంతమంది వచ్చి అది తినొచ్చు ఇది తినొచ్చు, కానీ తినే టైము తినొచ్చిన పర్సన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుందని చెప్తారు. సో ఇవన్నీ విన్న తర్వాత ఆన్లైన్లో స్క్రోల్ చేస్తూ చూసిన తర్వాత ఫుడ్ చూడంగానే మల్టిపుల్ క్యాల్కులేషన్స్ వస్తున్నాయి మైండ్లో, తినాలా వద్దా, తింటే ఎప్పుడు తినాలి, ఎవరు తినాలి, ఎలా తినాలి అని చెప్పి. సో ఇవన్నిటి మధ్యలో ఇవన్నీ మిత్స్ చాలా ఉన్నాయి కాబట్టి వాటిని బర్స్ట్ చేయడానికి మనతో పాటు ఒక స్పెషల్ పర్సన్ జాయిన్ అవబోతున్నారనమాట. శారదా గారు, న్యూట్రిషనిస్ట్ కమ్ ఫిట్నెస్ కోచ్ అనమాట. సో ఓవరాల్గా ఆవిడ జర్నీలో ఆవిడ తెలుసుకున్న థింగ్స్ ఏంటి అండ్ మనకేం చెప్పాలనుకుంటున్నారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. సో తను పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ నుండి ప్రొఫెషనల్ గైడెన్స్ వరకు తన జర్నీతో పాటు ఇప్పుడు మనకు చెప్పబోయే ఈ ఫ్యాక్ట్స్ ఏంటో అవన్నీ కూడా తెలుసుకుందాం. Let's go. Hello అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను. Thank you for having me.
Okay, so మీ ఎక్స్పీరియన్స్లో 4+ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ 800+ క్లయింట్స్ని మీరు వెల్నెస్ సైడ్ తీసుకెళ్లారు. సో ఈ జర్నీ మొత్తంలో కూడా మీరు పర్సనల్గా ట్రాన్స్ఫర్మేషన్కి కానీ, మీరు పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ నుండి ప్రొఫెషనల్ గైడెన్స్ వరకు వెళ్ళారు. సో what was that, ఎలా స్టార్ట్ అయింది ఏంటి?
ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు కదా, 5 ఇయర్స్ బ్యాక్ నేను ఇప్పుడు మీరు చూసిన దానికన్నా 20 kgs excess ఉన్నాను.
ఓకే.
ఒబెసిటీతో, హార్మోనల్ ఇష్యూస్తో, PCOD, pre diabetic, acne, విపరీతమైన హెయిర్ ఫాల్, ఇవన్నీ చూస్తే ఫస్ట్ ఇష్యూ డయాబెటీస్.
okay.
అది మాత్రం రాకూడదు అనే భయం ఉంటుంది ఎవరికైనా కూడా, ఎందుకంటే లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి డయాబెటీస్ వస్తే. సో దానికోసం అంటూ ఏం చేయాలి, weight loss అవ్వాలి. ఒబెసిటీ వల్ల వచ్చింది diabetes, one of the reason. So ఈ weight loss కోసం చాలా డైట్స్ ట్రై చేశాను. ఫ్యాట్ డైట్స్ నుంచి, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ నుంచి కీటో వరకు ప్రతిదీ ట్రై చేశాను. యా, 5 కేజీలు తగ్గేదాన్ని, మళ్ళీ బౌన్స్ బ్యాక్ 10 కేజీస్తో.
ఓకే.
సో ఈ విషియస్ సైకిల్ ఎప్పుడూ నడుస్తూ ఉండేది అనమాట. ఇలా కాదు అని చెప్పి ఒక సైన్స్ బేస్డ్ ఎవిడెన్స్ తీసుకుంటే మన ఎవరి మాటలు నమ్మక్కర్లేదు అని దాంట్లో డిప్లొమాస్, సర్టిఫికేషన్స్ చేసుకుంటూ స్టార్ట్ అయింది ఈ జర్నీ.
ఓకే.
నాతో పాటు నా పక్కనున్న వాళ్ళకి కూడా ఈ చేంజెస్ చూపిస్తూ అలా చేస్తూ ఈరోజు మీరు అన్నట్టు ఇంతమందిని క్లయింట్స్ని ట్రాన్స్ఫార్మ్ చేయగలిగాను. అండ్ నాకు తెలిసిన ఈ నాలెడ్జ్ 10 మందికి ఉపయోగపడాలి. రాంగ్ వేలో ఇప్పుడు చెప్పారు కదా, మనకి గూగుల్ చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది, ఏం నమ్మాలో ఏం నమ్మకూడదో తెలియట్లేదు, ఎక్కువైపోయింది, ఓవర్లోడ్ అయిపోయింది.
ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోయింది అసలు చెప్పాలంటే.
సో ఏమవుతుంది, ఇప్పుడు చియా సీడ్స్ మంచివి అంటారు ఫ్యాట్ లాస్. చియా సీడ్స్ మంచిదే, కానీ అది డెన్స్ ఇన్ క్యాలరీస్ మాట. జనాలు ఏంటి weight loss కోసం తాగేస్తున్నారు. నేను చూసి చియా సీడ్స్ weight loss అయిన వాళ్ళు ఎవరూ లేరు.
డెన్స్ ఇన్ క్యాలరీసా? అంటే నార్మల్లీ వాటర్లో వేసుకొని తాగుతూ ఉంటారు కదా.
అవును, కానీ చియా సీడ్స్ ఏంటంటే లైక్ మన నువ్వులు ఎలాగో, ఫ్లాక్స్ సీడ్స్ ఎలాగో అలా ఫ్యాట్కి సంబంధించింది అనమాట.
ఓకే.
అది ప్రోటీన్ ఉంటుంది, కొంచెం ఉంటుంది, బట్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. It's a very good source of omega 3 fatty acids అనమాట.
ఓకే.
సో జనాలు ఏంటంటే అది ఆకలిని స్టాప్ చేస్తుంది కొంచెం సేపు. అదే ఫ్యాట్ లాస్ అనుకుని దాని పెళ్ళి తాగుతున్నారు. సో ఇలా చాలా ఫుడ్స్ ఉన్నాయి మంచిదని చెప్పి దాన్ని విపరీతమైన మోతాదులో తీసేసుకుంటున్నారు. అంటే రైట్ గైడెన్స్ లేక నీ బాడీకి ఎంత కావాలని తీసుకుంటే డెఫినెట్గా weight loss అనేది, హెల్త్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇదేమి రాకెట్ సైన్స్ అయితే కాదు.
పర్ఫెక్ట్. సో మీరు మీ ఆల్రెడీ మీ జర్నీలో మీరు చాలా చూసారు, మీరు చెప్తున్నారు మీరే ఫ్యాడ్ డైట్స్ ట్రై చేశారు అని చెప్పి, but you look so healthy now. But ఎలా ఏంటి అంటే what is health and what is nutrition to you?
So నేనేంటంటే ఈ జర్నీలో కనుక్కున్నాను, you should not chase for weight loss అనేది. హెల్త్ అనేది ఉంటే it should be by product weight loss అనేది. డెఫినెట్గా you need to balance your diet. అలా అందరికీ తెలియదు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది తెలియదు. సో చిన్న చిన్న స్టెప్స్ కన్సిస్టెంట్గా ఒకే హ్యాబిట్స్ని ఫోకస్ చేసుకుని చిన్న like water intake, stress, sleep, తర్వాత మన మూమెంట్, ఎక్సర్సైజ్, ఈ చిన్న చిన్న ఫోకస్ చేసుకుంటే weight loss అనేది అసలు రాకెట్ సైన్సే కాదు నేను చెప్పినట్టు.
ఓకే, సో మీరు వాటర్ అన్నారు, సో వాటర్ ఉంటే స్టార్ట్ చేద్దాము. వాటర్ మార్నింగ్ లేచిన వెంటనే 1 లీటర్ 1.5 లీటర్ తాగాలి, దాహం అయినా అవ్వకపోయినా అదొకటి ఉంటుంది. కొంతమంది ఏంటంటే మీ బాడీ మీకు సైన్ ఇస్తుంది, సిగ్నల్ ఇస్తుంది, వాటర్ కావాల్సినప్పుడే తాగండి అని ఇంకొకరు చెప్తూ ఉంటారు. ఏది నమ్మాలి, ఏది ఫాలో అవ్వాలి?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే జనరల్గా మనం వాటర్ 8 గ్లాసెస్ తాగాలని ఒకటి ఉంటుంది. మీరు విన్నారా? వాటర్ అనేది 8 గ్లాసెస్. 4 అనేది ఖచ్చితంగా మీ కిడ్నీ కోసం. మన కిడ్నీ రోజుకి ఎంతో టాక్సిన్స్ని ఎలిమినేట్ చేస్తూ ఉంటుంది through flush, through urine or sweat నుంచి. సో మన కిడ్నీ కోసం 4 గ్లాసెస్ వాటర్, అండ్ మీ స్కిన్ కోసం మొటిమలు లేకుండా హెల్తీగా స్కిన్ ఉండాలంటే 4 గ్లాసెస్. సో ఇది ఎలా తాగొచ్చు? తాగమని చెప్పి ఒక్కసారి 1 లీటర్ తాగకుండా ఎవ్రీ 1 అవర్కి ఒక 250 ml dehydration లేకుండా చూసుకోవాలి. డీహైడ్రేషన్ ఫస్ట్ సైన్ ఏంటంటే మన యూరిన్. యూరిన్ ఎప్పుడు నువ్వు పాస్ చేసినా కూడా it should be clear. Of course morning కాదు కానీ every time when you pass urine it should be clear. That's a sign. అది కలర్స్ బట్టి ఉందంటే it shows you are dehydrated. Simple thing. అప్పుడు చెప్పొచ్చు నీ బాడీకి మేబీ 6 గ్లాసెస్ సరిపోవచ్చు. Make sure always your urine colour is crystal clear.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.